నల్గొండ మున్సిపాలిటీలో మృతదేహం కలకలం రేపింది. పాతబస్తీ హిందూపూర్ వాటర్ ట్యాంక్ లో మృతదేహం లభ్యమైంది. 10 రోజులుగా వాటర్ ట్యాంక్ నీటిని తాగుతున్నారు జనం. అయితే క్లీనింగ్ కోసం వాటర్ ట్యాంక్ లోకి దిగిన మున్సిపల్ సిబ్బంది ఒక్కసారిగా ఆ మృతదేహాన్ని చూసి షాక్ కి గురయ్యారు. వాటర్ ట్యాంక్ లో ఒక్కసారిగా అలా శవం కనిపించడంతో షాక్ అయ్యారు సిబ్బంది. మృతుడు ఆవుల వంశీగా గుర్తించారు. నల్గొండ మున్సిపాలిటీలో మృతదేహం కలకలం రేపింది. పాతబస్తీ హిందూపూర్ వాటర్ ట్యాంక్ లో మృతదేహం లభ్యమైంది. 10 రోజులుగా అదే వాటర్ ట్యాంక్ నీటిని తాగుతున్నారు జనం. అయితే క్లీనింగ్ కోసం వాటర్ ట్యాంక్ లోకి దిగిన మున్సిపల్ సిబ్బంది ఒక్కసారిగా శవం కనిపించడంతో షాక్ అయ్యారు. మృతుడు ఆవుల వంశీగా గుర్తించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రేవన్ అందిస్తారు. రేవన్,
మొత్తానికి నల్గొండలో ఉన్నటువంటి పాత బస్తీలో ఉన్నటువంటి ఈ వాటర్ ట్యాంక్లో డెడ్ బాడీ దొరకడం కొంత కలకలం అయితే రేపింది. మనం ప్రస్తుతం వాటర్ ట్యాంక్ ఏదైతే మృతదేహం లభించినటువంటి వాటర్ ట్యాంక్ సమీపంలో ఉన్నాం చూడవచ్చు. ఈ వాటర్ ట్యాంక్ చాలా పెద్ద వాటర్ ట్యాంక్. ఇక్కడి నుంచి దాదాపు 4-5 కాలనీలకు వెళ్తున్నటువంటి పరిస్థితి. గణేష్ నగర్ హౌసింగ్ బోర్డుతో పాటు కొత్తపల్లి, అసద్ నగర్, ఇతర గణేష్ నగర్ కూడా ఈ వాటర్ ట్యాంక్ నుంచి వివిధ ప్రాంతాలకు కూడా వాటర్ సప్లై అవుతున్నటువంటి పరిస్థితి. కానీ ఎవరు చూడకుండా ఎలా పడాడో ఏమో తెలియదు, కానీ ఒక వ్యక్తి మృతదేహం ఈరోజు తెల్లవారిన జామున గుర్తించడం జరిగింది. దీంతో ఇక్కడ ఈ ప్రాంత వాసులు ఏదైతే ఈ ట్యాంక్ వాటర్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత తాగే వినియోగించే వాసులంతా కొంత ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. మనతో పాటు కొంతమంది గణేష్ నగర్కి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎట్లా అంటే ఈ వాటర్ తాగారా, ఏం జరిగింది, ఎట్లా
అది వాటర్ తాగినాం మేము. మాకు వాటర్ తాగిన కాంచి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది. మా పిల్లలు వాంతింగ్ చేసుకోవడం, జ్వరం రావడం అట్లా స్టార్ట్ అయింది. నేను హాస్పిటల్ తీసుకుపోయినా ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు అన్నీ వేయించిన, వాళ్ళకి కొంచెం సెట్ అయింది. మళ్ళీ మార్నింగ్ నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ మార్నింగ్ వాటర్ తాగినా గొంతు పట్టేసింది మొత్తం. అసలు మాట రావట్లేదు నాకు. అసలు ఇందాక ట్యాబ్లెట్లు వేసుకుంటే ఈ మాత్రం మాట వస్తుంది నాకు అంతే.
చెప్పండి, ఎట్లా మీకు ముందు వాసన వచ్చిందా, ఏ రకంగా నీళ్లు ఇట్లా ఖరాబ్ అయినా గుర్తించారు మీరు?
నీళ్ళు ఫస్ట్ జర స్మెల్ వచ్చింది సార్, పచ్చ కలర్ వాసన వస్తుంది. ఏందబ్బా ఎన్ని రోజుల నుంచి ట్యాంక్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, కడగలేరా అని మేము అట్లా అనుకున్నాం. కానీ మా పిల్లలకి దురద పెడుతుంది, నాకు కూడా కడుపులో తిప్పి నైట్ మొత్తం జర కొద్దిగా వండుకోలేదు. ఇక ఈరోజు మార్నింగ్ ఇప్పుడు చూసేసరికి ఈ విషయం తెలిసింది మనకి. ఈ గవర్నమెంట్ వాళ్ళు మరి ఇక్కడ ఏం కేర్ చేసుకోలేదు, ఒక వాచ్మెన్ లేడు ఇక్కడ. 2 రోజులు ఒకసారి ట్యాంక్ చూడరా, మాకు ఇంత ఇబ్బంది అవుతుంది. మరి ఒక సెక్యూరిటీని పెట్టుకొని లేకపోతే ఒక వాచ్మెన్ అయినా ఎవరైనా ఉండాలి ఇక్కడ, లేకపోతే అక్కడ ఒక గేట్ అయినా పెట్టాలి పైకి ఎక్కకుండా.
కాలనీ వాసులు మాత్రం తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒక మానసికంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఒక యువకుడు ఆ వాటర్ ట్యాంక్ పైకి ఎక్కి దాంట్లో పడిపోయాడు. ఈ నెల అంటే గత నెల 26వ తారీఖు నాడు మిస్సింగ్ అయినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా అతని బంధువులు, కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. కానీ మరోవైపు ఇక్కడ వారం రోజులుగా ఇదే అంటే డెడ్ బాడీ ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ నుంచి చాలా ప్రాంతాలకు వాటర్ వెళ్ళింది. ఇక్కడ కనీసం స్థానికులు కొంత వాసన వస్తున్నటువంటి వాటర్కి సంబంధించి మున్సిపల్ సిబ్బందికి చెప్పేంత వరకు కూడా ఈ వాటర్ ట్యాంక్ని క్లీన్ చేయడం కానీ గుర్తించడం జరగలేదు. దీంతో ఈ నాలుగు ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనకి ఎవరైతే బాధితుడు వంశీకృష్ణ చనిపోయాడో ఆ వార్డుకి చెందినటువంటి కౌన్సిలర్ కూడా ఉన్నాడు. చెప్పండి, ఒక కౌన్సిలర్గా మీరు ఎట్లా చూస్తారు? దీంట్లో మున్సిపల్ అధికారుల సిబ్బంది నిర్లక్ష్యం ఉందంటారా?
నిర్లక్ష్యం ఉన్నది అంటే వాళ్ళది అని ప్రత్యేకంగా అని చెప్పలేము. ఆవుల వంశీ యాదవ్ గత 24వ తారీఖు నాడు చనిపోయి రాత్రి సుమారు 12:30 1 గంటల ప్రాంతంలో తప్పిపోయిండు. అక్కడి నుంచి చెరుగట్టు, దరీశ్వరం పరిసర ప్రాంతాలు మొత్తం తిరుగుకుంటూ వచ్చినాం. ఈరోజు ఉదయం మాత్రం 9 గంటలకు మన యొక్క మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్లో పడ్డని తెలిసింది. దానికి సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళను సంప్రదించగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏఈ, డిఈ అందరం ఇక్కడికి వచ్చి చూసేసరికి శవమై తేలిండు. కింద మాత్రం కొద్దిగా నిర్లక్ష్యం అయితే.
మొత్తానికి మాత్రం ఇక్కడ నిర్లక్ష్యం ఉందని కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. ఈ వాటర్ ట్యాంక్ని ఎప్పుడైతే ఈరోజు ఉదయం డెడ్ బాడీని తీసిన తర్వాత మున్సిపల్ సిబ్బంది ప్రత్యేకంగా అంటే శానిటేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి బాధ్యులైనటువంటి ఒక ఫిట్టర్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ వాచ్మెన్ కూడా సస్పెండ్ చేస్తున్నట్టు అధికారులు చెప్తున్నారు. కానీ ఇది తీవ్రమైనటువంటి నిర్లక్ష్యంగా భావించాలని చెప్పి కూడా ప్రజా సంఘాలు కానీ ఇతర నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి. ఎందుకంటే వచ్చే వానాకాలం సీజన్ కావడంతో ఇంకా చాలా రోగాలు కూడా వచ్చే అవకాశం ఉన్నందున ఈ మంచినీరు తాగే వాటర్ ట్యాంక్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలని కూడా స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Yes Revan.